సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం శంకరయ్యకుంట గ్రామం నూతన సర్పంచ్ గా పాలకవర్గంతో కలిసి సర్పంచ్ మహేష్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన గ్రామ ప్రజలు తనను భారీ మెజార్టీతో గెలిపించారని అన్నారు. ఇందుకు గాను గ్రామ ప్రజలందరికీ రుణపడి ఉంటారని తెలిపారు. ఐదు సంవత్సరాల పాటు గ్రామంలో ఎలాంటి సమస్య తలెత్తినా ముందుండి పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు.
ఇటీవల జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో భాగంగా చిన్నకోడూరు మండలంలోని నూతన గ్రామ పంచాయతీ అయినటువంటి శంకరాయుడు గ్రామంలో ఆ గ్రామ ప్రజలందరూ కలిసి నన్ను సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నో ఏళ్ల కళ అయినటువంటి ఇంత ముందుకున్నటువంటి ఉబ్లాపూర్ నుండి మన శంకరాయకుంట గ్రామం వేరు కానున్న సందర్భంగా ఈ సార్వత్రిక ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికలు జరిగి నన్ను మన గ్రామ ప్రజలందరూ కూడా ఆశీర్వదించగల జరిగడం జరిగింది. దీనికి మన ఉన్నటువంటి ఇక్కడ ఉప సర్పంచ్ గారు, వార్డు బస్ సభ్యులు కానీ వీళ్ళందరూ ఈ గ్రామ ప్రజలందరికీ కూడా మేము సేవ చేసి మాను మమ్మల్ని ఎన్నుకున్నందుకు వారికి తప్పకుండా మన గ్రామ అభివృద్ధిని కృషి చేసి చూపెడతామని మీకు ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాను.
గ్రామ పంచాయతీ ఇది మొదటిది కాబట్టి ఆ, మేము ఏ ఆ, ముందడుగు వేసిన సర్పంచే మేము వార్డ్ సభ్యులు కాకుండా గ్రామంలో ఉన్న పెద్దల ప్రతి ఒక్క నిర్ణయం, వాళ్ళ ఒపీనియన్ మేము అడిగే మేము ముందడుగు వేస్తామని, వాళ్ళని కాదని మేము ఎప్పుడు ముందుకు పోమని, మా వెనకాల ఎప్పుడు వాళ్ళు సపోర్ట్ ఇస్తూ మమ్మల్ని ముందు నడిపించాలని మేము కోరుకుంటూ, నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలందరికీ అండ్ వార్డ్ మెంబర్స్కి అండ్ వచ్చిన సార్లందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.